కడప ప్రొద్దుటూరు గండికోట విద్యార్థిని వైష్ణవి మర్డర్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. వైష్ణవి తల్లిదండ్రులతో పాటు ఇద్దరు సోదరులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సాయంత్రం 6 గంటల నుండి స్థానిక 3 టౌన్ పోలీస్ స్టేషన్ లో విచారిస్తున్నారు పోలీసులు. వైష్ణవి ఒంటిపై బలమైన గాయాలుండడంతో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. తొలుత స్నేహితుడు లోకేష్ హత్య చేసినట్లు పోలీసులు అనుమానించారు. అనంతరం స్నేహితుడి ప్రమేయం లేదని నిర్ధారించారు. కాగా ఈ కేసులో దర్యాప్తు చేపట్టిన పోలీసులు 60 మందికి పైగా అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుసేన్ అందిస్తారు. హుసేన్, వైష్ణవి హత్య కేసుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? వారి తల్లిదండ్రులను అదుపులోకి తీసుకోవడానికి కారణాలేంటి? పోలీసులు ఏమంటున్నారు?
Okay, thank you Deepika. Kadapa జిల్లాలో సంచలనం రేపినటువంటి ఇంటర్ విద్యార్థిని మర్డర్ కేసు ఇప్పటికీ మిస్టరీగానే మారిపోయింది. దాదాపు మర్డర్ జరిగి 5 రోజులు అవుతున్నప్పటికీ కూడా ఈ మర్డర్ అంశాలు పోలీసులకు దిక్కు తెలియని పరిస్థితిలో పడేశాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కడప జిల్లా పోలీసు యంత్రాంగం మొత్తం ఇదే కేసు విషయమై దాదాపు 5 రోజులుగా అనేక రకాలైనటువంటి బృందాలతో కీలకమైనటువంటి సమాచారాన్ని రాబట్టేటువంటి క్రమంలో ఉన్నారు. అలాగే కడప ఎస్పీ అశోక్ కుమార్ తో పాటు కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ కూడా ఈ కేసు విషయమై ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. అయితే ఈ కేసులో ఇప్పటికీ కీలకమైనటువంటి ఆధారాలు అయితే దొరికాయా లేదా అనేటువంటి సందిగ్ధ పరిస్థితి నెలకొని ఉంది. ప్రస్తుతానికి అయితే ఒక జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, తర్వాత మైదుకూరు, కడప వంటి పులివెందుల సబ్ డివిజన్లలో ఉన్నటువంటి పోలీసు బృందాలు అన్ని ఇదే కేసు విషయమై ప్రత్యేకంగా విషయ సేకరణలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి అంశము పోలీసులకు సవాల్గా పరిణమిస్తున్నట్టుగా తెలుస్తుంది. అమ్మాయిని అంటే ఇంటర్ విద్యార్థిని అయినటువంటి వైష్ణవిని లోకేష్ గండికోటకు తీసుకెళ్లినటువంటి విషయము అందరికీ తెలిసిన విషయమే. అయితే లోకేష్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనే దానిపైనే పోలీసుల విచారణ కొనసాగుతుంది. లోకేష్ విచారణలో ఏం చెప్పాడో ఏమో తెలియదు, కానీ పోలీసులు అయితే ఈ లోకేష్ నిరపరాధి, ఆమెపై లైంగిక దాడి జరగలేదని కూడా తేల్చి చెప్పేశారు.
ఆ క్రమంలోనే ప్రస్తుతము పోలీసులు వాళ్ళ విచారణ ఇంకో రకమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్లింది. సొంతంగా వైష్ణవికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు, తర్వాత సోదరులను ఇద్దరిని అంటే నలుగురిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అయితే వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఒకే ఒక రకమైనటువంటి సమాధానంతో పోలీసులు ఏం చేయాలో దిక్కుదిలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మా బిడ్డను మేము ఎందుకు చంపుకుంటాము అనేటువంటి ధోరణి మాత్రమే ఆ విచారణలో వాళ్ళు చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. వాస్తవంగా వైష్ణవి వంటి అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని డాక్టర్ల నివేదిక ఆధారంగా చూసుకుంటే గనక వైష్ణవి బలమైనటువంటి గాయాలతో అంటే బలమైనటువంటి దెబ్బలతోనే చనిపోయింది అనేటువంటి విషయాలు మనకు రూఢి అవుతున్నాయి. అంతేకాకుండా గండికోటలో అంటే ఒక టెంపుల్ వెనకల నిర్జనమైనటువంటి ప్రదేశంలో అంటే వాస్తవంగా ఆ ప్రదేశంలో అంటే ఆ చివరగా అన్నమాట, ఆ గండికోటకు చివరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ మొబైల్ కు సంబంధించి అంటే ఎలాంటి సెల్ ఫోన్ కు సంబంధించినటువంటి నెట్వర్క్ కూడా రానటువంటి పరిస్థితి అది. ఇది వాంటెడ్ గా అలాంటి చోటుకెళ్ళి తీసుకెళ్లి చంపారా లేకపోతే యాదృచ్ఛికంగా అక్కడికెళ్ళి తీసుకెళ్లి చంపారా అనేటువంటి పరిస్థితి కూడా పోలీసులను పట్టి పీడిస్తుంది. ఈ అనుమానాలు అనేకమైనటువంటి అనుమానాలతో పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. ఈ విషయము ఒక రకంగా చెప్పుకోవాలంటే మర్డర్ జరిగినటువంటి సోమవారం రోజే అంటే ఇవాళ శుక్రవారము దాదాపు 5 రోజుల క్రితమే ఈ కేసుకు సంబంధించిన అంశము కొలిక్కి వచ్చిందని పోలీసులు అది భావించారు. అలాగే కర్నూలు రేంజ్ డిఐజీ సొంతంగా గండికోట ప్రాంతానికి వచ్చి ఆ కేసు విషయము సాయంత్రానికి కొలిక్కి వస్తుంది అనేటువంటి సమాచారాన్ని కూడా ఇచ్చారు. అయితే 5 రోజులు గడిచినా కూడా ఇంకా ఈ వైష్ణవి మర్డర్ విషయంలో పోలీసులు ఒక నిర్ధారణకైతే రాలేదు. క్లూస్ టీము, డాగ్ స్క్వాడు, తర్వాత ఇతర ఫోరెన్సిక్ నిపుణులు, ఇక మొబైల్ కు సంబంధించినటువంటి సాంకేతిక నిపుణులు, లొకేషన్ ట్రేస్ చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి బృందము, ఇవన్నీ కలిపి కూడా ఈ కేసు విషయంలో దాదాపు 5 రోజులుగా శ్రమిస్తున్నారు. శ్రమించినా కూడా ఒక నిర్ధారణకైతే ఇంకా పోలీసులు రాకుండా ఉన్నారు. అసలు ఈ అమ్మాయిని కుటుంబ సభ్యులే గనక చంపేసి ఉంటే గనక అంత దారుణంగా అంటే ఈ అమ్మాయి విషయంలో అమ్మాయి ఏ విధంగా చనిపోయిందంటే ఆమెకు బలమైనటువంటి ఒంటిపైన గాయాలున్నాయి. దాదాపుగా ఆ కొట్టిన రాళ్లతో, బండరాళ్లతో కొట్టారా లేకపోతే ఎలా కొట్టారు అనేటువంటి అంశం ఏమైతే ఏమో గాని ఆమెకు లివర్ పూర్తిగా పాడైపోయినట్లుగా డాక్టర్లు ధృవీకరించినట్టుగా మనకు సమాచారం ఉంది.
ఏది ఏమైనప్పటికీ ఆ అమ్మాయి విషయంలో, ఆ అమ్మాయి మర్డర్ విషయంలో ఇప్పటికీ ఆ విషయం అయితే అంటే పూర్తిగా దర్యాప్తు ఇంకా జరగాల్సి ఉంది. ఇది ఎన్ని రోజులు పడుతుంది అనేటువంటి అంశము పోలీసులకే అర్థం కానిటువంటి పరిస్థితి ఏర్పడింది. దీపిక.
హుసేన్, వైష్ణవి స్నేహితుల్ని గాని స్థానికుల్ని గాని విచారించారా? వైష్ణవి గురించి వారేం చెప్తున్నారు?
వాస్తవంగా వైష్ణవి సోమవారం రోజు కాలేజీకి వెళ్ళింది. కాలేజీకి వెళ్తాను అని తల్లిదండ్రులతో చెప్పి వెళ్ళింది. కాలేజీకి వెళ్ళిన తర్వాత కాలేజీ వద్దకు ఆమె స్నేహితుడైనటువంటి లోకేష్ సమీపంలో ఉంటున్నటువంటి ఎర్రగుంట్ల మండలము హనుమనగుత్తి గ్రామం నుంచి బైక్ పై రావడం జరిగింది. కాలేజీకి వెళ్ళిన తర్వాత, కాలేజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమెను ఆ గండికోట ప్రాంతానికి తీసుకెళ్లాడు. తీసుకెళ్లి దాదాపుగా 9 గంటల నుంచి 10 గంటల వరకు, 10:30 వరకు ఇద్దరు కలిసి ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా పోలీసులకు దొరికింది. ఆ తర్వాత 10:40 ప్రాంతంలో Lokesh ఒక్కడే తిరిగి గండికోట నుంచి తిరుగు ప్రయాణమైనట్టుగా తెలిసింది.
Right,
ఆ మధ్యలో లోకేష్ ను ఏం విచారించారు, లోకేష్ చెప్పినటువంటి విషయాలు ఏంటి అనేది పోలీసుల దగ్గర సమాచారం ఉంది. ఆ సమాచారం ప్రకారమే కర్నూలు రేంజ్ డీజీపీ డిఐజీ అతన్ని నిరపరాధిగా తర్వాత ఆమెపై లైంగిక దాడి జరగలేదని కూడా చెప్పారు.
okay,
ఇక లోకేష్ ఏం చెప్పారు అనేటువంటి విషయాన్ని బట్టి కూపి లాగుతున్నారు. అక్కడ మధ్యలో ఏం జరిగింది అనేటువంటిదే ఇప్పటికీ చాలా రకమైనటువంటి అనుమానాలు రేకెత్తున్నాయి. దీపిక.
right, thank you Hussain.